మాస ఉత్సవాలకు వచ్చేసిన విద్యార్థిని విద్యార్థులకు, పుర ప్రముఖులకు మొట్టమొదట నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ, అదేవిధంగా వేదికను అలంకరించిన గౌరవ ఎమ్మెల్యే గారికి, కరుణసాగర్ రెడ్డి సార్ గారికి, వరప్రసాద్ సార్ గారికి, కదిరి ఆర్టీఓ సార్, వాల్మీకి స్కూల్ యాజమాన్యం వారికి, ఇతర ప్రముఖులకు అందరికి కూడా పేరు పేరున నా నమస్కారాలు తెలియజేస్తున్నాను. మొట్టమొదటగా ఇటువంటి మంచి కార్యక్రమం ఈ ఆవరణంలో ఏర్పాటు చేసినందుకు కదిరి ఆర్టీఓ మరియు వారి సిబ్బందికి కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, భద్రత గురించి ప్రతిరోజు సాయంత్రం, ఉదయం పోలీస్ శాఖ కానీ రవాణా శాఖ కానీ ప్రజలను అప్రమత్తం చేస్తూనే ఉంటాం, చేస్తుంటాం కూడా. కానీ ప్రజల్లో ఒక రకమైన నిర్లక్ష్య ధోరణి, ఏమవుతుందిలే అని ఈ విధంగా భావించడం వల్లనే ప్రమాదాలకు గురవుతుంటారు. మేము మాటి మాటికి డ్రంక్ అండ్ డ్రైవ్ పెడితే ఎంత బాధపడతారో జనాలు. ఎందుకంటే పదివేల రూపాయలు ఫైన్, అవునా కాదా? బాధ ఉంటుందా ఉండదా? మరి అదే తాగి మద్యం సేవించి ఏదైనా కాలు కానీ చేయి కానీ ఇరిగిపోతే, ప్రాణం పోతే మరి ఏం చేస్తారు? ఆ అవగాహన చాలామందిలో లేదు. మేము ఫైన్ వేస్తున్నామనే బాధపడుతుంటారు. హెల్మెట్ ఉండదు, హెల్మెట్ ఉన్నందుకు చాలా బాధపడుతుంటారు. మేము ఫైన్ వేస్తే ఐదు వందల రూపాయలు. ఈరోజు చెప్పుకోవడానికి నాకు కూడా బాధ ఉంది. ఉదయమే ఒక యాక్సిడెంట్ జరిగింది నల్లమాడలో. అది ఎవరో కాదు, శ్రీకాంత్ రెడ్డి అని మా దగ్గర పనిచేసే కానిస్టేబులే. హెల్మెట్ ఉంటే ఎటువంటి గాయం అయ్యేది కాదు. మీకు చూపించాలని కూడా తెచ్చినాను నేను, అది సార్ కూడా చూపిస్తా ఇక్కడ. దాని యొక్క ఉద్దేశం ఎవరికి నష్టం? ఆ కుటుంబానికే నష్టం. అందువల్ల మేము పదే పదే ఈ రోడ్డు ప్రమాదాల గురించి మీకు చెప్పడం కానీ, మీకు ఫైన్లు వేయడం కానీ, మిమ్మల్ని విసిగించడం కానీ మాకేం సరదా కాదు. మాకు చాలా పనులు ఉంటాయి. అయినా కూడా ప్రజల భద్రత, సేఫ్టీ దృష్ట్యా అది మా బాధ్యత కాబట్టి మీరు ఎంత నిర్లక్ష్యంగా ఉన్నా, ఎంత విసుక్కున్నా, మమ్మల్ని బాధ పెట్ట అనుకున్నా కూడా మేము మిమ్మల్ని వదిలిపెట్టాం, ఖచ్చితంగా చేస్తూనే ఉంటాం. మీరు ఈ డాటాలు చూస్తే మళ్ళా చేస్తా. ఒకసారి మీరు ఎందుకు ఏమవుతుంది అనుకోవచ్చు. ప్రతి సంవత్సరము రోడ్డు ప్రమాదాల్లో రెండు లక్షల మంది చనిపోతున్నారు. అంటే ఒక నియోజకవర్గంలో ఎన్ని ఓట్లు ఉంటాయి చెప్పండి? ఓట్లు ఎన్ని ఉంటాయి ఒక నియోజకవర్గంలో? రెండు లక్షలు అంటే ఎక్కువ. అంటే భారతదేశంలో ఉండే అసెంబ్లీ నియోజకవర్గాల్లో ప్రతి సంవత్సరం ఒక నియోజకవర్గం అవుట్ అయిపోతుంది. దేనివల్ల? యాక్సిడెంట్ వలన. మంచిదా ఇది? ఎట్టి పరిస్థితుల్లో ఇది మంచిది కాదు. దీనివల్ల చాలా ఇబ్బంది. అంటే రోడ్డు ప్రమాదాల వలన అదొక్కటే కాదు, మేము చాలా కుటుంబాలు చూస్తుంటాం. ఆ కుటుంబం పెద్ద ఆ ప్రమాదంలో చనిపోతే ఆ కుటుంబం అంతా వీధిని పడిపోతుంది. లేకపోతే ఆయన మంచం మీద పడితే ఆ కుటుంబం వాళ్ళని భరించేది చాలా కష్టమైపోతుంది. వాళ్ళ ఆలనా పాలనా చూసుకుంటే చాలా కష్టమైపోతుంది. కేవలం మన నిర్లక్ష్యం వలన, లేకపోతే డ్రైవింగ్లో ఇతరుల నిర్లక్ష్యం వలన మాత్రమే ఇది జరుగుతూ ఉంది. అందువల్ల రోడ్డు ప్రమాదాల్లో మనం జాగ్రత్తగా ఉండాలి. అదేవిధంగా ఇతరులు కూడా, వాహనాలు నడిపే ప్రతి ఒక్కరు కూడా జాగ్రత్తగా ఉండాలి. నిద్ర వచ్చిందా పండుకోవాలి, అలసటైందా బండి నడపకూడదు, అతివేగం పోకూడదు. సూచనలు రోడ్డు అమ్మడితే చాలా సూచనలు ఉంటాయి. ఎనభై కిలోమీటర్లు పోవాలి, నిదానంగా వెళ్ళండి, మలుపు ఉంది. కానీ మీరు ఎవ్వరు కూడా అది కొంతమందికి అవగాహన ఉంటుంది, కొంతమందికి అవగాహన ఉండదు. రీసెంట్గా మనకు మదనపల్లి దగ్గర మదనపల్లి రోడ్లో సర్కిల్ ఏర్పాటు చేసినాం సార్. ఆ సర్కిల్లో నేను చాలా గమనిస్తుంటా, అడ్డదిడ్డం వెళ్ళిపోతారు. ఈ సైడ్ దూరేది దాంట్లోకి ఆ రోడ్లోకి వెళ్ళిపోవాలంటే దయచేసి అక్కడ స్పీడ్ బ్రేకర్ కూడా వేయాలి సార్. ఎందుకంటే మదనపల్లి రోడ్లు అక్కడ మా ఆఫీస్ సైడ్ నుంచి వచ్చేటప్పుడు టక్కన ఈ సైడ్ లెఫ్ట్కు దూరేస్తారు, లెఫ్ట్కు దూరకూడదు. టౌన్లో నుంచి మా ఆఫీస్ సైడ్ పోవాలంటే టక్కన రైట్ సైడ్ కట్ అయిపోతారు. ఫస్ట్ లైన్లో పోకూడదు, రెండో లైన్లో వచ్చేటోళ్ళు వస్తారు, మూడో లైన్లో రావాలి. కానీ ఎవరికి అవగాహన లేదు. ఖచ్చితంగా అక్కడ ఒక స్పీడ్ బ్రేకర్ ఉంటే తప్ప సార్, మీరు కూడా గమనించారు సార్ వరప్రసాద్ సార్, ఆడ
ఎస్, అవును, ధర్మంలో వేసినట్టు వేయాలి సార్.
వేయాలి సార్. అక్కడ మేము చాలా భయపడుతుంటాం, ఎందుకంటే తెలియదు. టౌన్లో నుంచి పోయే టక్కన ఈజీగా ఉంది కానీ రైట్ సైడ్ దూరేస్తాడు, టక్కన అక్కడ నుంచి వచ్చేటోడు ఈజీగా ఉందని చెప్పి మళ్ళీ వాడు లెఫ్ట్ సైడ్ దూరేస్తాడు. మీకు ఐడియా ఉంటుంది ఆ రోడ్లో, ఆ సర్కిల్లో. అటువంటివన్నీ కూడా మీరు అవగాహన ఉంటే తప్ప దాన్ని మనం కాపాడలేం. మీరు అవగాహన ఉండాలా, నిర్లక్ష్యం వహించకూడదు. భవిష్యత్తులో మనం ఈ ప్రమాదాలు తగ్గించాలని చాలా ఒక టార్గెట్ మాకు ఎస్పీ గారు కూడా చెప్పినారు, టార్గెట్ ఓరియంటెడ్ పోలీసింగ్. ఇక్కడ మనం కదిరిలో యాక్సిడెంట్ తగ్గించాలని కూడా ఒక టార్గెట్ పెట్టుకున్నాం. పోయిన సంవత్సరంలో దాదాపుగా ఒక నాలుగు నాన్ ఫ్యాటలు, రెండు ఫ్యాటలు జరిగినాయి. దురద అదృష్టవశాత్తు కొంచెం అంటే మేము టార్గెట్ ఓరియంటెడ్ పోలీసింగ్ చేయడం వలన మన ఎమ్మెల్యే గారు కూడా మాకు కొంచెం చాలా సహకరించినారు. ఆ వెహికల్స్ ఇచ్చినందువలన మేము పెట్రోలింగ్ కానీ ఇంకోటి ఇంకోటి చేయడానికి కానీ చాలా సులభతరమైంది. కాబట్టి ఇంతవరకు ఒక యాక్సిడెంట్ కేసు కూడా నమోదు కాలేదు సార్ ఈ సంవత్సరం. అందరూ మీరంతా సహకరిస్తే యాక్సిడెంట్లు కాకుండా ఇదే విధంగా ఈ సంవత్సరం అంతా అంటే మీరంతా బాగా పనిచేసి అంటే నిర్లక్ష్యం వహించకుండా
పాటిస్తూ పోలీసు వారు సహకరిస్తే మాకు మంచిది, ముఖ్యంగా మీకు మంచిది, మీ కుటుంబాలకు మంచిది. ఈ అవకాశం ఇచ్చిన వరప్రసాద్ సార్కు మరోసారి ధన్యవాదాలు తెలుపుకుంటూ thank you sir, thank you.